ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా స్కూలు డెవలప్ చేశారు కదా, అవి మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాయా?
అది స్కూలు పర్పస్ మీద అది నాడు నేడు అనే కార్యక్రమం ఉంది సార్. నాడు నేడు కార్యక్రమం అది రంగులు పూసినంత మాత్రాన అది సరిపోతుంది తప్ప పొట్ట ఒక పద్యం సార్, పొట్ట ఇప్పి చూడు పురుగులుండును అంటే మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు. అక్కడ ఆ బడి పిల్లోడికి ఇప్పుడు వెళ్ళి 10వ తరగతి పిల్లోడిని కానీ పిల్లాని కానీ వెళ్ళి అడగండి సార్, వాళ్ళకి 10 ఎకరాలు వచ్చి ఉంటే
ప్రభుత్వం పిల్లలకి షూస్ ఇస్తుంది, స్కూల్ పుస్తకాలు ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు అని చెప్తుంది కదా ప్రభుత్వం ప్రకటిస్తుంది, కొంతమంది కూడా అంటున్నారు. అది మీ పిల్లలకి ఎప్పుడైనా అందాయా? అది అసలు నిజమా కాదో చెప్పండి నాకు.
అది అందించారు. అది అందినంత మాత్రాన మనకు సూటు బూటు వేసుకోవడానికి అయితే సరిపోతుంది. అప్పుడు మాకు చెప్పులు ఉండేది కాదు, సూటు బూటు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు, 10th class పిల్లలు ఉన్నారు. వాళ్ళని వెళ్ళి క్వశ్చన్ చేయండి, జనరల్ క్వశ్చన్ చేయండి. ఇప్పుడు మనకు పిఓ గారు ఎవరంటే చెప్పలేరు, మన కలెక్టర్ గారు ఎవరంటే చెప్పలేరు, లేదంటే మనకు గవర్నర్ గారు ఎవరంటే చెప్పలేరు, లేదంటే నీకు ఎన్ని ఎకరాలు వస్తున్నామా అంటే చెప్పలేని పరిస్థితి. అదే మా
అంటే స్కూల్ మౌలిక వసతులు బాగుపడ్డాయి కానీ ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ కాలేదంటారు.
ఎడ్యుకేషన్ పరంగా అయితే డెవలప్ కాలేదు సార్.
మరి ఇంగ్లీష్ కూడా నేర్పిస్తున్నారు కదా, గవర్నమెంట్ పక్కన ప్రకటనలు ఇస్తుంది, ఇంగ్లీష్లో మాట్లాడే పిల్లల్ని చూపిస్తున్నారు.
సార్ ఇప్పుడు ఒకటే ఇంగ్లీష్ సార్ ఇప్పుడు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అంటున్నారు. ఇక్కడ మా చదువులు చదువుకున్నటువంటి తెలుగు టీచర్స్ ఉన్నారు. తెలుగు టీచర్స్ ఉన్నప్పటికీ ఆయన తెలుగులోనే బోధించగలుగుతాడు తప్ప ఇంగ్లీష్లో బోధించలేడు. అక్కడ మా ఇక్కడ ఒక ఏజెన్సీ గిరిజన ప్రాంతానికి విద్యాపరంగా దెబ్బతీయడానికి ఈ పని జరుగుతుంది తప్ప విద్యాపరంగా నాణ్యత విద్యను అందించి దీన్ని ఉపాధి కల్పించే పరిస్థితులు అయితే లేదండి, కనిపించట్లేదు.
అంటే మీరు అనేది ఏంటి, టీచర్లు కూడా డెవలప్ చేయాలంటారు. అంటే ఇంగ్లీష్ చెప్తామని కాకుండా ఇంగ్లీష్ నేర్పే టీచర్లు ఉంటే బెస్టా మీకు?
టీచర్ని కూడా డెవలప్ ఉండాలండి. ఇప్పుడు టీచ్ చేసేవాడు ఉంటేనే కదా సార్ అక్కడ నేర్చుకుంటారు.
మీకు టీచర్లు మంచివాళ్ళు కావాలంటారు.
వచ్చి టీచర్లు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టారు సార్. ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు అక్కడ ఇంగ్లీష్ మీడియం టీచర్స్ వస్తేనే ఇంటికి చదువు వస్తుంది.
అవును, లేరా? మీరు ఎక్కడైనా గమనించారా? లేకపోవడం ఇంగ్లీష్ మీడియం పెట్టి తెలుగు మీడియం టీచర్లు పెట్ట మీరు ఎక్కడైనా చూసారా?
చూస్తాం సార్, ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఎంపీపీ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఓవరాల్గా, ఇక్కడ తెలుగు టీచర్స్ ఉన్నాడు, తెలుగు మీడియం టీచర్.
ఎక్కడ ఏ గ్రామంలో?
ఇప్పుడు మా గ్రామంలోనే, మా కరాబల్లి గ్రామంలోనే
పేరు గ్రామం? ఓకే, అక్కడ ఇంగ్లీష్ మీడియం తెలుగు టీచర్లు ఉన్నారు.
ఇప్పుడు ఇంగ్లీష్ రన్ అవుతున్నది ఇంగ్లీష్ మీడియం సార్. ఇప్పుడు ఉన్నది Telugu medium teacher.
English medium government స్కూల్లో రన్ అవుతుంది, తెలుగు టీచర్లు ఉన్నారు, దానివల్ల ఫలితం లేదు.
ఫలితం లేదు సార్.
మరి మీరు ఎప్పుడైనా పీఓ దృష్టి తీసుకెళ్లారా? మీ పీఓ దృష్టి కానీ కలెక్టర్ దృష్టి కానీ
ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము సార్, పిఓ దృష్టికి తీసుకెళ్ళాము. అదే ఎంత సరే చూస్తాము పంపిస్తాము ఇదే అంటారు సార్.
ఏమంటారు వాళ్ళు? వాళ్ళు ఏమంటారు?